చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల్లో విషపురుగులు అంటాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తాను పెంచి పెద్ద చేశాను అని భావిస్తాడు. వాళ్ళు ఏం పెరిగితే, వాళ్ళు ఒకళ్ళు తగ్గిపోతే అది వాళ్ళ దరిద్రం, వాళ్ళ ముఖం ఐదని బా అదే అది అని మాట్లాడుతూ ఉంటాడు. ఉదాహరణకి కొడాలి నాని గారిని ఉద్దేశిస్తూ అప్పుడు పూర్తిగా నేను పెంచి పోషించాను, నేను టికెట్ ఇచ్చాను ఐదని చెప్పి ఆయన్ని ఎట్లా పడితే అట్లా మాట్లాడాడు. వల్లభనేని వంశీ గారిని అట్లాగే మాట్లాడాడు, వాళ్ళ సొంత ఇమేజ్ ఏది లేదు అది ఇది అనే విధంగా. ఇప్పుడు కానీ ఆ పార్టీలో చంద్రబాబు నాయుడు గారిని నమ్ముకొని పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి కోసం ఇంకా బలంగా పనిచేసిన వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు గారు పక్కన పడేసి ఇసిరి దొబ్బాడు ఇసిరి దొబ్బాడు. సీనియర్ నాయకులుగా చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసి ఇన్నాళ్ళు నిద్రాహారాలు మాని చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసిన వాళ్ళని కాదని చెప్పి పక్క పార్టీ వాళ్ళని తీసుకొచ్చి అవకాశం ఇచ్చాడు. వాళ్ళ పార్టీలో వాళ్ళకు కూడా కంటే కూడా. దేవినేని ఉమా మేలేలే, ఇబ్బంది లేదు, ఫిమేల్ కాదు. ఆ దేవినేని ఉమాకైతే వైసీపీలో నుంచి వైసీపీలో టికెట్ రానటువంటి వసంత కృష్ణప్రసాద్ని తీసుకొచ్చి టీడీపీలో టికెట్ ఇచ్చుకున్నాడు. అక్కడ పనిచేస్తున్న దేవినేని ఉమా తీసి పారదొబ్బాడు. గంటా శ్రీనివాసరావు చంద్రబాబు నాయుడు గారి కోసం పక్క పార్టీ కాంగ్రెస్తో కూడా లాబింగ్ చేయగల సమర్థుడు అప్పట్లో. అటువంటి గంటా శ్రీనివాసరావు గారు చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోయాడు. తర్వాత ఈ ఉండవల్లి శ్రీదేవి గారు అయితే రాత్రి రాత్రి పది కోట్లు అమ్ముడుపోయి తెల్లారిపోతున్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నటించి అయినా కూడా వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి వచ్చింది. ఆ మనిషి చంద్రబాబు నాయుడు గారిని భుజస్కంధాలపైన మోసి పెద్ద పెద్ద పొగడ్తలు, అవి మామూలు పొగడ్తలు కాదు, జాకీలు లేపే కొద్ది లేపే కొద్ది చంద్రబాబు నాయుడు కూడా ఉబ్బి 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 పెద్దదైపోయేంత లేపింది. ఆ మహిళకి టికెట్ ఇవ్వాల. ఆలపాటి రాజేంద్ర ఫస్ట్ నుంచి కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ సింపతైజర్. ఆ మనిషికి టికెట్ ఇవ్వలేకపోతే ఈరోజు కార్యకర్తలతో అత్యవసర సమావేశం ఏర్పరచుకొని ఒకటే చెప్పాడు ఆయన, దయచేసి టీడీపీ అధిష్టానాన్ని నేను దండం మీద చెప్తున్నాను, నన్ను పార్టీ నుంచి బయటికి పంపించేసేయండి, నన్ను మీ పార్టీ నుంచి నిష్క్రమణించేలాగా అంటే బయటకు వెళ్ళేలాగా నాకు అవకాశం ఏంటి అని దండం మీద చెప్తున్నాడు. ఇక నాకు టికెట్ తెనాలి అయిపోయినా కానీ గుంటూరు వెస్ట్లోను పెనమలూరులోను ఇస్తాడేమో అని నేను ఆశపడ్డాను. అక్కడ సర్వే చేస్తే నాకు ఎయిటీ పర్సెంట్ నాకే ఇవ్వండి అని ఐవీఆర్ఎస్ కాల్స్ కూడా వచ్చినాయి. అయినా కూడా నా టికెట్ ఇవ్వలేదు అయినా కూడా నా టికెట్ ఇవ్వలేదు. కార్యకర్తలకు నా మీద నమ్మకం పోతుంది, నేను సమర్థుని కాదేమో అని చెప్పి. ఇప్పుడు నేను ఏ పరిస్థితుల్లో ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. ఇంటికి పోయి నా భార్య ముఖం నేను చూడలేకపోతున్నాను, అంత ఇబ్బందికరంగా ఉంది నాకు. అసలు నేను అసలు సమర్థుని కాదనే విధంగా మాట్లాడుతూ ఉంటే నేను ఏ విధంగా చేయాలి? మీరు ఒకటైతే చేయండి, నా మీద మీకు నమ్మకం ఉంటే నా వెనకాల నడవండి కార్యకర్తలారా ఐదు అని చెప్పి ఆయన పిలుపునిచ్చి ఒక సమావేశం పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన ద్రోహాన్ని అయితే ఆయన వివరించుకుంటా ఉన్నాడు. అది చంద్రబాబు నాయుడు గారి పొలిటికల్ లైఫ్ అనేది మ్యానిపులేషన్, పొలిటికల్ లైఫ్ అనేది పూర్తిగా అసలు కుట్ర కుట్ర అంతే.